శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. చాలామంది కార్తీక మాసం కాకుండా మిగతా అప్పుడు కూడా బిలపత్రి శివాలయంలో పెడుతూ ఉంటాము, సమర్పిస్తూ ఉంటాము. ఎలా సమర్పిస్తూ ఉంటారని ఇంకా చాలామంది తెలిసి కానీ తెలియక కానీ చాలామంది సమర్పించవలసిన ద్రవ్య బిలపత్రి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కూడా ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఇలా బోర్లు పెట్టాలి శివుని పైన. ఈ కాడ కూడా ఇంత ఉంచకూడదు, తీసివేయాలి. తీసివేసి ఇలా ఇవి మాత్రమే స్వామివారి సమర్పించాలి. ఇది స్వామివారి తలపైన నిండు నిరకారుగా ఉండాలన్నమాట. చాలామంది తెలియక ఈ రెండు ఉన్నా సమర్పిస్తూ ఉంటారు. ఇలా చినిగిపోయినవి కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడు కూడా చేయకూడదు, దోషం. బిలపత్రి ఏ విధంగానైనా శివాలయంలో సమర్పించవచ్చు అని చెప్పి శాస్త్రం చెప్తుందని చెప్పేసి మీరు ఈ విధంగా ఉన్న బిలపత్రి మాత్రం స్వామివారి సమర్పించకూడదు. రెండు ఉన్న పత్రి కూడా స్వామి సమర్పించకూడదు. ఈ మూడు ఎప్పుడైతే కలిసి ఉంటాయో అవి మాత్రమే సమర్పించాలి. కావున ప్రతి ఒక్కరు గమనించగలరు. అంతేకాకుండా ఆరోగ్యపరమైన సమస్య ఉన్నా కూడా ఈ బిల్వపత్రి దళాలు ప్రాతకాలమున లేచి నమిలి నీళ్లు తాగారనుకో, మీకు ఉన్న ఆరోగ్యమైన సమస్య కూడా తీరుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. బిలపత్రి మూడు దళాలు ఉండాలి. ఎలాంటివేమి కూడా చిల్లు కానీ హోల్ కానీ ఏమీ లేకుండా నీట్గా పత్రి ఉన్నది ఒక్కటైనా సరే. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చిత్రి ఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ మూడు పత్రి ఉన్నా పెడితే ఫలితమే వస్తుంది. లేదనుకో ఏకబిల్వం అని చెప్పేసి ఉంటుంది కదా, అది పెట్టినా సరే కానీ అన్నీ ఉండి కూడా లోపం మాత్రం చేయరాదు. ప్రతి ఒక్కరు గమనించగలరు. శ్రీమాత్రే నమః.